సమస్త వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి పరబ్రహ్మ ఆ పరమశివుడే శివ అనేటటువంటి మాటకి అర్థం మంగళం కళ్యాణం శుభం ఇటువంటి మాటలు చెప్తారు అంటే ఎక్కడెక్కడ శివుణ్ణి ఆరాధిస్తారో ఎక్కడెక్కడ పరమశివుని యొక్క అనుగ్రహం ఉంటుందో అక్కడక్కడ కళ్యాణం ఉంటుంది మంగళం ఉంటుంది శుభం ఉంటుంది తప్ప వేరొకటి ఉండేటటువంటి అవకాశం ఉండదు అందుకే ఒక్క శివుడికి మాత్రమే శాస్త్రాలలో పరమశివ అనేటటువంటి మాట ఉంది పరమ విష్ణు పరమ బ్రహ్మ అన్న మాటలు ఉండవు అలాగే సదా విష్ణు సదా బ్రహ్మ ఈ మాటలు ఉండవు సదాశివ పరమశివ ఈ రెండు మాటలు విశేషణాలుగా శివుడికే అన్వయం చేస్తారు ఎందుచేత ఆయన పరమశివుడయ్యాడు సదాశివుడయ్యాడు అంటే ఎప్పుడైనా కోపంగా ఉన్నట్లు కనపడతాడు కానీ నిజానికి ఆయన కోపమునకు వశుడయ్యేటటువంటి స్వభావం ఉన్నవాడు కాడు మరి ఎందుకు క్రోధం తెచ్చిపెట్టుకున్నట్టుగా ప్రవర్తించడం అంటే లోకాన్నంతటినీ ధర్మ మార్గంలో ప్రవర్తింప చేయడం కోసమని లోకంలో ప్రజలు ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మాన్ని పట్టుకున్నప్పుడు వాళ్ళు ఆ అధర్మ మార్గంలో వెళ్ళి చెడిపోకుండా ఉండేటట్లుగా చెయ్యడం కోసం తాను కోపాన్ని నటించి మళ్ళీ ప్రజల్ని ధర్మ మార్గం వైపుకి తిప్పుతూ ఉంటాడు అందుకే దక్ష యజ్ఞం లాంటి చెయ్యకూడనటువంటి యజ్ఞాలు చేసినప్పుడు క్రోధం తెచ్చుకున్న వాడిలా నటించి మళ్ళీ ప్రజలందరినీ సన్మార్గం వైపుకి ధర్మపథం వైపుకి తిప్పుతూ ఉంటాడు అందుకే ఆయన నందీశ్వరుణ్ణి ఆరోహించి వెళుతూ ఉంటాడు నంది ఆయనకి వాహనము అన్న మాటకు అర్థం ఆయన ధర్మమును అధివసించి ఉంటాడు అని ధర్మమునందు విశేషమైనటువంటి అనువృత్తి కలిగినవాడు అని అటువంటి పరమశివుడు విశేషమైనటువంటి కరుణాహృదయుడు ఆయనకి కావలసింది కేవలం భక్తి ఒక్కటే భక్తి అనేటటువంటి మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి భక్తి అనేటటువంటిది స్మరణ యొక్క సమాహార స్వరూపం స్మరణ మనసుని ఆవహించి ఉంటుంది నేను నా కుమారుణ్ణి స్మరించాను అన్నాను అనుకోండి నా మనసుతో నా కొడుకుని తలుచుకున్నాను అని గుర్తు నేను నా ఊరిని స్మరించాను అంటే నా ఊరి పట్ల నాకు ఉన్నటువంటి అభిమానం అటువంటిది మనస్సు నుండి స్మరణలు వస్తాయి స్మరణ రెండు కారణముల చేత రావచ్చు ఒకటి క్రోధము చేత రావచ్చు రెండు ప్రేమ చేత రావచ్చు రెండిటి చేత వస్తుంది అందుకే భక్తి ఎందు క్రోధంతో భగవంతుని పట్ల వైరం పెట్టుకుని తలుచుకునేటటువంటి వాళ్ళు ఉంటారు భగవంతుని పట్ల భక్తితో తలుచుకునేటటువంటి వాళ్ళు ఉంటారు కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు వైరక్రియా సామగ్రించి ముఖ్య నృపతుల్ సంబంధులై విష్ణులు ప్రేమను మీరలు భక్తి మేము ఇది చక్రం కంటి మెట్లైనద్ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు భక్తీశ్వర అంటారు నారదులు ధర్మరాజు గారితో భగవంతుడి పట్ల ఏ భావన మనం ఉంచుకున్నప్పటికీ కూడా ఆ భావన ఉద్ధరణ హేతువే అవుతుంది కానీ క్రోధంతో కక్షతోటి పగతోటి భగవంతుణ్ణి స్మరించడం మంచి పద్ధతి కాదు ఎందుచేత అంటే బ్రతికున్న నాళ్లు చచ్చినట్టు బ్రతికి చచ్చిన తరువాత అమ్మయ్య అని విడుదలైపోతాడు ఆ పరిస్థితి హిరణ్యకశిపుడు రావణాసురుడు మొదలైనటువంటి వాళ్ళు పొందారు అలా పొందకుండా బ్రతికున్నప్పుడు సత్వగుణంతో ధర్మాన్ని అనుష్ఠానం చేసి భగవంతుని ఎందు ప్రీతితో కూడినటువంటి భావనతో జీవించిన వాడు ఎవరుంటాడో వాడు సాత్వికమైనటువంటి భక్తితో ఉన్నవాడు అని పిలుస్తారు ఆ భక్తి అపేక్షణీయము ఎవరైనా సరే అటువంటి భక్తిని కోరుకోవలసి ఉంటుంది అటువంటి భక్తితో భగవంతుణ్ణి స్మరించడమే అసలు యథార్థమునకు భక్తి అని పేరు పదార్థమును తీసుకొచ్చి ఇవ్వడం ఎందుకు అంటే ఆ భక్తి లోపల పట్టకపోతే ఆ భక్తి ఏదో ఒక కర్మగా చెయ్యకపోతే అది తీరలేదనుకోండి అలా తీరడానికి చేసేటటువంటి కర్మానుష్ఠానానికి పూజ అని పేరు నాకు నా కొడుకంటే విపరీతమైనటువంటి ప్రేమ అనుకోండి ఓసారి నా కొడుకు రెండు చేతులు పట్టుకుంటాను గట్టిగా నా కొడుకుని కౌగిలించుకుంటాను పడుకో మామిడి పండు పెడతాను వాడికి కొత్త బట్టల జత కొనిస్తాను వాడు సుఖంగా ఉంటే చూసి నేను సంతోషిస్తాను అలాగే లోపల భగవంతుని పట్ల ఉన్నటువంటి ప్రేమ పట్టక పొంగి బయటికొచ్చి కర్మానుష్ఠానమైనటువంటి రూపాన్ని పొంది ఉపచారములుగా పర్యవసానమైతే దానికి భక్తి అని పేరు అటువంటి భక్తి ఎందు పూర్వాంగంలో మనసు ఆర్ద్రతతో కూడినదై ఉంటుంది ఆర్ద్రత అంటే తడిసి మెత్తగా ఉండడం ఎప్పుడూ అంతటా భగవంతుణ్ణి చూస్తున్న కారణం చేత భగవంతుని చేత పొందినటువంటి ఉపకారములను స్మరించి వాని ఎందు నిరతిశయమైనటువంటి ప్రీతిని పొంది ఉన్న కారణం చేత భగవంతుడు సంతోషిస్తాడు తప్ప యథార్థమునకు ఏదో ఒక పదార్థాన్ని తీసుకెళ్లి ఆయనకి ఇచ్చినంత మాత్రాన ఆయన సంతోషించడు ఎందుకు సంతోషించడు అంటే ఒకటే కారణం ఆ పదార్థం కొత్తగా మనం తీసుకొచ్చించి ఇచ్చింది కాదు అది పరమేశ్వరుని యొక్క సృష్టిలోంచే వచ్చింది అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తూ ఒక మాట అంటారు ఈశ్వర అసలు మీకు ఇవ్వడానికి మీకు లేనిది నా దగ్గర ఉన్నది ఏముంది గనక తరస్తే హేమాద్ర్యవు గిరిశ నికటస్తే ధనపత గృహస్థే స్వర్భూజామరస్ మణిగణి శిరస్థే సీతాంశ అని ఆ పరమశివుని యొక్క వైభవం గురించి మాట్లాడుతూ కరస్తే హేమాద్రియవు ఆయన చేతిలో బంగారు కొండ మేరు పర్వతాన్ని ధనస్సుగా పట్టుకున్నాడు గిరిజ నికటస్థే ధనపత ఆయన పక్కన ఎప్పుడు నవనిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు చేతులు కట్టుకుని నిలబడి ఉంటాడు ఇంకా ఆయనకి మనం ఇస్తాం గిరీశ నికటస్థి ధనపతృహస్థే ఆయన ఇంట్లో చూస్తే చింతాముణులతో కట్టబడినటువంటి గోడలు ఉన్నాయి ఆయన ఇంట్లో కామధేనువులు కల్పవృక్షములు ఉన్నాయి మనందరం ఒక కల్పవృక్షం దొరికితేనే ఎంతో సంతోషించి సంతోషించి ఆ కల్పవృక్షము యొక్క అనుగ్రహము చేత కోరికలు తీర్చుకుంటాం మనమేమి నిజానికి మనకి కల్పవృక్షం అమ్మవారు కల్పవృక్షాన్ని ఆశ్రయించేసి కూర్కెలు తీర్చుకునేది దేవతా స్త్రీ శంకర భగవద్పాదులు సౌందర్యలహరి చేస్తూ అంటారు నఖైర్నాక స్త్రీణ సూచ ఫలామి తరూణి కిసలయక చరణాభ్యసలయ్య దదతా దరిద్రేభ్యో భద్రాం శ్రీయమనిషమాహ్మాయ దదతౌ అంటారు ఆ కల్పవృక్షముల యొక్క చిగుళ్ల చేత ఇవ్వబడినటువంటి కామితములను స్వీకరించి దేవతా స్త్రీలు దేవతలు సంతోషపడుతుంటారు కానీ మనకి ఏది కల్పవృక్షం అంటే పరదేవత యొక్క పాదముల జంటయే దాన్ని స్మరించినంత మాత్రం చేత మనం అభ్యున్నతిని పొందుతాం కాబట్టి ఆయన ఇంట్లో పరమశివుని యొక్క గృహంలో స్వర్భూజామరసులభిచింతామణిగణి కామధేనువు కల్పవృక్షములు ఇవన్నీ పెద్ద పెద్ద సమూహములుగా ఉన్నాయి ఇంటి గోడలే కాదు ఆ చింతామణులతో కట్టబడ్డాయి అటువంటి వాడికి మనం ఇవ్వగలిగింది ఏముంటుంది ఏముండదు కమర్థం దాస్య పైగా శిరస్తే శీతాంశ చరణయుగలస్తే అఖిల శుభౌ ఆయన యొక్క తల మీద చంద్రరేఖ ఉంది చంద్రరేఖ కాలమును గణించడానికి ఒక ప్రమాణం మనం తెల్లవారి లేస్తే సంకల్పము అని దేశకాల సంకీర్తనం చేస్తాం దేశకాల సంకీర్తనం చేసినప్పుడు తిథి చెప్తాం ఇవాళ చతుర్దశింయాం అని చెప్పాం రేపేదో అమావాస్య తిథి చెప్తాం అంటే చంద్రుని యొక్క కళలను బట్టి తిథులు మారతాయి తిథులు మారితే కాలము వెళ్ళిపోతోందని గుర్తు వెళ్ళిపోతున్నటువంటి కాలమనందు సమస్తమైన జీవులు పడిపోతాయి కానీ కాలమునకు సంకేతమైనటువంటి చంద్రవంకని తన శిరస్సు మీద ధరించినటువంటి పరమశివుడు కాలాతీతుడై సర్వకాలముల ఎందు ఉండేటటువంటి శాశ్వతమైన స్వరూపమైన వాడు అటువంటి వాడికి మనం ఇవ్వగలిగినది ఏముంటుంది మోక్షానందాన్ని కూడా ఆయన మనకివ్వగలడు తప్ప ఆయనకి మనం ఇవ్వగలిగినమన్నది లేదు కమర్థం దాస్ మమ మన అంటారు కాబట్టి శివ నీకు మేము ఇవ్వగలిగినది ఏ ఉంది ఏమీ లేదు మేమివ్వగలిగినది అంటూ ఉంటే ఒక్కటే ఉంది మమ మనహ నా మనస్సు ఒక్కటే ఉంది ఎందుచేత అంటే ఆ మనస్సు ఇప్పుడు నేను నాది అన్న రెండు మాటలను చెప్తూ ఉంటుంది నేను ఈ శరీరాన్ని చూపించి నేనంటుంది దీనికి సంబంధం ఉన్న వాటిని చూపించి నాది అంటుంటుంది నేను నాది అన్నప్పుడు వాడు వాడిది మధ్యన మహాసముద్రం వస్తుంది అజ్ఞానం అంతా అక్కడే ఏర్పడుతుంది ఏర్పడేటప్పటికీ మనిషి అధపతనాన్ని చెందడానికి కావలసినటువంటి కారణములన్నీ అందులోంచి ఉద్భవిస్తున్నాయి కనుక ఈశ్వర నేను నాది అనేటటువంటి రెండు పదములకు ఆధారభూతమైనటువంటి నా మనస్సుని పాదముల దగ్గర పెట్టేస్తాను ఒక్కసారి మనస్సు ఈశ్వరుడి దగ్గర పాదములు పెడితే పాదముల దగ్గర పెడితే ఆయన పరమ అవుతాడు మనస్సు ఆయన దగ్గర పెట్టడానికి అదేమైనా వస్తువా తీసి ఎలా పెడతాం పెట్టడం కుదరదు అంటే మనసు ఆర్ద్రత చెందాలి ఆర్ద్రత అంటే భగవంతునకు మనకు ఉన్నటువంటి సంబంధమును విచారణ చెయ్యాలి ఈ శరీరాన్ని ఇంత గొప్పగా నిర్మాణం చేసిన వాడెవరు ఈ శరీరాన్ని ఒకప్పుడు అమ్మ కడుపులోకి చేర్చిన వాడెవడు పైకి తెచ్చిన వాడెవడు దీనికి సమర్థత ఇచ్చిన వాడెవరు దీనికి గురువు గారి అనుగ్రహంతో శాస్త్రాన్ని చదువుకుని భగవంతునితో ఉన్న అనుబంధాన్ని తెలుసుకుని పూజ చెయ్యగలిగినటువంటి వైభవాన్ని చేకూర్చిన వాడెవరు సర్వోత్కృష్టమై శాస్త్రములను తెలుసుకుని ధర్మాన్ని ఆచరించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఈ శరీరాన్ని కృప చేసినదెవడు బయట సుఖములను అనుభవించడానికి బ్రహ్మాండంలో ఇన్ని సుఖస్థానములను ఉంచిన వాడెవరు బ్రహ్మాండాన్ని పిండాండంతో సమన్వయం చేసి ఇది ఉన్నది అన్న భావన చేత దీన్ని నడుపుతున్నవాడెవరు ఈ ప్రశ్నలకి జవాబు ఆలోచన చేసినప్పుడు ఈ కంటికి కనపడకపోయినప్పటికీ అంతటా పరివ్యాప్తం ఒక గొప్ప తేజస్సు ఒకటి ఉన్నది అదే పరమేశ్వరుడు అటువంటి పరమేశ్వరుడు గొప్ప ఉపకారం చేస్తున్నాడు ఊపిరి ఆయన తీయిస్తున్నాడు నేను ఊపిరి తీసిందే నిజమైతే చనిపోయిన వాళ్ళందరూ ఊపిరి తీసుకోవడం చేతకాక చనిపోయిన వాళ్ళు కారు ఆయన అనుగ్రహం ఆగిపోయింది ఇక ఊపిరి తీయడం ఆగిపోయింది అందరూ ఊపిరి తీద్దాం అనుకున్న వాళ్లే కానీ ఒకనాడు ఒకడు ఊపిరి తీయలేక అతని యొక్క పిండాంతాన్ని బ్రహ్మాండంలో కలిపేయవలసినటువంటి అగత్యం ఎందుకు ఏర్పడుతుంది అంటే కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని వైద్యుడి వ్యాధి మంపలేరు ఆ పరమశివుని యొక్క అనుజ్ఞ అయిపోయింది అనుకోండి ఆ ఊపిరి అక్కడతో ఆగిపోతుంది కాబట్టి అసలు దీనికి నిర్వాహకుడు ఎవరు ఆయన దీని గౌరవానికి కారణం ఎవరు ఆయన యావత్ పవనో నివసతి కుశలంగేహే గతవతి వాయో దేహాయే తస్మిన్ కాయే ఆ ఊపిరి లోపలికి వెళ్లి బయటికి వస్తున్నంత సేపు అయ్యా బాగున్నారా బాగున్నారా అని అడుగుతారు ఊపిరి ఆగిపోతే ఉత్తర క్షణంలో శరీరానికి ఉండేటటువంటి మంగళత్వం పోయింది అంతటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు మనం ఎన్ని తప్పులు చేసినప్పటికీ వేదంలో ఎలా బ్రతకమని మనకి శాసనం చేశాడో ఆయన శాసనానికి అనుగుణంగా మనం బ్రతికి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులు కావలసినటువంటి వారం అలా పాత్రులం కాకుండా నిషిద్ధ కర్మలై ఈశ్వరుడు ఏవి చెయ్యవద్దన్నాడో అవి చేసి పాప పంక్తి మునిగిపోయినప్పటికీ ఆయన మళ్లీ చేసినటువంటి పాపములను పోగొట్టుకోవడానికి శరీరాన్ని పునః పునః ఇస్తున్నాడు ఈ శరీరాన్ని ఇవ్వలేదనుకోండి జీవుడు పాపములను అనుభవిస్తూ ఉండిపోవాలి ఎక్కడో ఏ యమలోకంలోనూ చేసిన పాపాలన్నింటికీ నిన్ను బాధ పెడతా అనుకోండి మళ్ళీ అసలు పుణ్యం చేసుకునే అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది అందుకే శరీరాన్ని ఇచ్చి ఈ శరీరము చేత పాపములను అనుభవించగలిగినటువంటి అవకాశాన్ని ఇచ్చి ఈ శరీరంతోటే మళ్ళీ పుణ్యం చేసుకునేటటువంటి అదృష్టాన్నిచ్చి ఈ శరీరంతోటే శాస్త్రాన్ని గురువు గారి దగ్గర తెలుసుకోగలిగినటువంటి అనుగ్రహాన్నిచ్చి తెలుసుకున్నటువంటి శాస్త్రాంతర్గతమైనటువంటి విషయములను అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుని ధర్మ ధర్మము అన్న రూపంతో దాన్ని ఆచరించిన నాడు ఏ పాశములు మనని పట్టి పీడిస్తున్నాయో ఆ కర్మ పాశములు తెలిపోవడానికి అవి కారణమవుతాయి అలా గురువుని శాస్త్రాన్ని శరీరాన్ని భగవంతుడు ఇచ్చి ఉండి ఉండకపోతే మనం తరించడం అన్న మాట ఎప్పుడు వస్తుంది అసలు ఉండదు మనుష్య శరీరం ఒకటి ఇచ్చి మళ్ళీ శాస్త్రం ఇచ్చి శాస్త్రమును చెప్పగలిగిన గురువుని ఇచ్చాడు కాబట్టి గురువు ద్వారా శాస్త్రాన్ని విని దాని మీద మక్కువ పెంచుకుని ధర్మాన్ని అనుష్ఠానం చేసి ఇక మళ్లీ శరీరములలోకి వెళ్ళవలసిన అవసరమన్నా లేకుండా చేసుకోవడం లేదా ఉత్తరోత్తర ఇంతకన్నా ధర్మమునందు కలిగినటువంటి వైభవంతో కూడిన కర్మాచరణ చెయ్యగలిగినటువంటి అధ్యవసాయముతో కూడినటువంటి బుద్ధి కలిగిన మనుష్య జన్మ సంప్రాప్తమయ్యేటట్టుగా ప్రవర్తించగలగడం సాధ్యమవుతోంది దీనికి కారణమైన వాడు పరమేశ్వరుడు కనుక ఆయన కన్నులకు కనపడాలని లేదు ఒక్కొక్కనాడు మహాభక్తులైనటువంటి మాంసము నేత్రము చేత చూడడానికి యోగ్యమైన రీతిలో దిగి వచ్చాడు ఒక్కొక్క నాడు ఆయన అలా అందరికీ ఎదురుగుండా కనపడాలనేం లేదు ఇక్కడే ఈ లోపలే హృదయ గుహలో ఉంటాడు హృదయ గుహలో ఉండి ఎవరు అంతర్ముఖత్వాన్ని పొంది వెనక్కి వెళ్ళగలరో అలా లోపలికి వెళ్ళగలిగినటువంటి వారు ఆ తత్వాన్ని దర్శనం చేసి అద్వైతానుభూతిలో అది తప్ప వేరొకటి లేదన్న ఒకే ఒక్క భావనయందు అనుభవంగా ఆనందించి సంతోషించి తరిస్తూ ఉంటారు అటువంటి అవకాశాన్ని ఇవ్వగలిగినటువంటి మహాప్రజ్ఞావంతుడు దయామయుడు కరుణార్థ హృదయుడు పరమేశ్వరుడు అందుకే ఆ పరమశివుణ్ణి మనుష్య జాతి అంతా కూడా ఆశ్రయించింది ఒకానొకనాడు ఆయన్ని ఆశ్రయించి ఒక మాట అడిగారు అసలు తరించుతా అన్న మాట ఎవరికి అన్వయం అవుతుంది ఒక్క మనుష్యునకే అన్వయం అవుతుంది మిగిలిన కాదు పర్యంతంలో ఏ ప్రాణికి తరించడం అనేటటువంటి మాట ఉండదు ఎందుచేత అంటే ఏదో మిగిలిన కుక్కలు పందులు పిల్లులు నక్కలు ఉన్నాయనుకోండి వాటికి తరించడం అన్న మాట ఎందుకు ఉంటుంది వాటికి ఇవాళ ఈ ఉపన్యాసం వినడానికి రావలసిన అవసరమే ఉంటుంది వాటికి ఎవరు ఆహ్వానం పలుకుతారు ఒకవేళ వచ్చాయనుకోండి వస్తే మాత్రం అవి ఇక్కడ విని ఏమిటి తెలుసుకుంటాయి తెలుసుకోవడానికి జ్ఞానం లేదు కాబట్టి తెలుసుకునుట ఆచరించుట ఆచరించినటువంటి కర్మానుష్ఠానము చేత ఈశ్వరుడు యొక్క కృప చేత కర్మపాశములను తెగవేయుట తెగిపోయినటువంటి పాశముల చేత పశుపతి ఎందు పశువైనటువంటి మనుష్యుడు కలిసిపోవుట ఇవి లభ్యమవడానికి అత్యంత ప్రధానమైనది ఏది అంటే మనుష్యుని యొక్క శరీరం ఈ మనుష్య శరీరాన్ని ఇచ్చినటువంటి పరమేశ్వరుడు మనం తరించలేక ఇదే మనుష్య శరీరంతో ఆచరించవలసిన ధర్మాన్ని ఆచరించకుండా కేవలం అప్పటికప్పుడు సుఖంగా సంతోషంగా ఉంటుందనేటటువంటి ఆకర్షణ చేత వేద విరుద్ధమైనటువంటి విషయములను అధర్మాన్ని అనుష్ఠానం చేసి దాని వలన విశేషమైనటువంటి పాపాన్ని పొంది మళ్ళీ ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఎన్నో కోట్ల జన్మల ఉపాధులు స్వీకరిస్తుంటే అయ్యా మీన్ తేలికగా తరించడానికి ఏమైనా అవకాశం ఉందా అని ఒకనాడు మనుష్య జాతి అంతటి పలుపున పరమశివుణ్ణి ప్రార్థన చేశారు ప్రార్థన చేస్తే ఆయన నాలుగు విషయాలు లోకానికి చెప్పాడు తరించాలనేటటువంటి అనురక్తి ఒకటి ఉంటే తరించుట అన్న మాటకు అర్థం ఏమిటంటే దాటుట అని ఏదో ఒక నదీ ప్రవాహం అడ్డంగా ఉందనుకోండి ఆ అడ్డంగా ఉన్నటువంటి నదీ ప్రవాహాన్ని ఒక పడవ ఎక్కి దాటి వెళ్ళిపోతారు అప్పుడు ఆ నదీ ప్రవాహాన్ని దాటాడు అంటారు అలాగే మళ్లీ మళ్లీ పుట్టి మళ్లీ మళ్లీ శరీరం విడిచిపెట్టవలసినటువంటి దుర్గతి నుండి దాటిపోవాలి అంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో జననమరణ చక్రాన్ని ప్రవాహాన్ని ఎవరు దాటుతారో వాళ్ళు తరించారు అంటారు ఆ తరించడం అనేటటువంటిది సాధారణంగా ఒక్క మనుష్యునకే అన్వయం ఎక్కడో శ్రీకాళహస్తి లాంటి క్షేత్రాల్లో ఒక పాము సాలెపురుగు ఏనుగు వంటివి తరించి ఉండి ఉండవచ్చు కానీ సిద్ధాంతరీత్యా తత్వత మనుష్య శరీరం ఒక్కటే తరించడానికి కావలసినటువంటి ఉపకరణములతో ఉంటుంది ఇతర శరీరములకు ఆ ఉపకరణములు ఉండవు దానికి ప్రధానమైనది ఏది అంటే జ్ఞానము తెలుసుకుని అనుష్ఠానం చేసేటటువంటి శక్తి ఒక్క మనుష్య శరీరానికి